ನಮಸ್ಕಾರ ವೀಕ್ಷಕರೇ ಜಾನಕಿ ಟಿವಿಯ ಸುದ್ದಿವಾಹಿನಿಗೆ ಸ್ವಾಗತ ನಾನು ನಿಮ್ಮ ಎಂ ಮಹಾದೇವ ಸ್ವಾಮಿ ಉಷಸ್ ಸಂಸ್ಥೆ ಅರ್ಪಿಸುವ ಏಕಾಂತತೆ ಕಿರುಚಿತ್ರ ಉಷಸ್ ನಿರ್ಮಾಣದ ಎರಡನೆಯ ಮಲಯಾಳಂ ಭಾಷೆಯ ಮೈಸೂರಿನಲ್ಲೇ ಚಿತ್ರಿಸಿರುವ ಚಿತ್ರದ ಬಗ್ಗೆ ತಿಳಿಸಲು ಪತ್ರಕರ್ತರ ಭವನದಲ್ಲಿ ಪತ್ರಿಕಾಗೋಷ್ಠಿಯನ್ನು ನಡೆಸಲಾಯಿತು ಏಕಾಂತತೆ ಚಿತ್ರದ ಪೋಸ್ಟನ್ನು ಚಿತ್ರದ ಕಲಾವಿದೆ ಹಾಗೂ ನಿರ್ಮಾಪಕಿ ಶ್ರೀಮತಿ ಇಂದಿರಾ ನಾಯರ್ ನಿರ್ದೇಶಕ ವಿ ದೇವದಾಸ್ ಸಂಗೀತ ನಿರ್ದೇಶಕ ಕಮಲ್ ತುಳಸಿ ಛಾಯಾಗ್ರಾಹಕ ವಿನಯ್ ರಾಂಪುರೆ ಬಿಡುಗಡೆ ಮಾಡಿದರು ఒె మెసేజ్ ఇది ఇది అది నిమిషం కొట్ట అదన ప్రయత్నమంటే అందరూ అది వెళ్ళి అను సినిమాలి తోర్సక ఆ దొడ్డు సినిమా ఆ ఇప్ప నిమిషద ఎస్ట్ కళ సా అసలు మాత్రం నో అభినయస్ బాగా ఉత్తక్షేత్ర అంత విజయనగర్ ఫోర్ స్టేజ్ ఫస్ట్ ఫేస్ అనేది మేలుగడో అది నా స్క్రీన్ సంజ ఆరు వే హిరియ రంగక మే చలనచిత్ర నడి రామేశ్వరి వర్మవర పంచబోదు అద్రీన్ ఇది ఎరడనే కిరుచిత్ర అంటే ఇంక ముందే కన్నడూ నొడక్షన్ అంత ఆసె ఇది నమే అ ెం అనుకుంటున్నాను సో ఈ వేరుచిత్ర దయవిట్టును అద్ర బేచ్ిన ప్రచారోత్సాహిస్తూ నీవు బరబు